నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 208తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ యార్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి యార్, అది కూడా చేయట్లేదు, అలాగే హైప్స్ ఇవ్వండి, ఇక నచ్చితే షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వైజయంతి గారు వాళ్ళు ఏరి అని భూమి అడిగిన ప్రశ్నకి గుడికి వెళ్ళారు అని కారులో కూర్చోబెట్టి కారు స్టార్ట్ చేయగానే, ఇక్కడ గుడికి వెళ్ళడం ఏంటి, నా కోసం పూజలు ఎందుకు, ఇవాళ స్పెషల్ ఏంటి అని అడుగుతుంది. నువ్వన్నిటికీ స్పెషలే కదా ఇప్పుడు, నువ్విప్పుడు స్పెషల్ పర్సన్వి, సెలబ్రిటీ కూడా, పైగా అందరి చూపులు నీ వైపే ఉన్నాయి, మరి నీకోసం పూజలు చేయించొద్దు అని అంటాడు నవ్వుతూ. నేనేమి సెలబ్రిటీని కాదు, నేనెప్పుడు భూమిక దక్షతనే అంటుంది దక్ష భుజం మీద తలవాల్చి. భూమిక దక్షత్వేలే, దాన్నెవరూ మార్చర్లే అని అంటాడు భూమి తల మీద ముద్దు పెడుతూ. మీరు వస్తున్నట్టు రాత్రి నాతో మాట్లాడినప్పుడు కూడా చెప్పలేదు ఏంటి సార్, సడన్గా రావడం, ఇలా నన్ను సడన్గా రెడీ చేయించి తీసుకువెళ్ళడం, ప్రెస్ మీట్ ఏమైనా ఓకే చేశారా? అవన్నీ నాకు వద్దని ముందే చెప్పాను కదా, అందరూ చెప్పాల్సిందంతా చెప్పేశారు కదా అంటుంది భూమి. ప్రెస్ మీట్లు వద్దంటే ఎలా, ఇక నుంచి నువ్వు ఒక కలెక్టర్గా ప్రెస్ మీట్ ఎక్కువ పెట్టాల్సిందే కదా, అయినా ఇప్పుడు ప్రెస్ మీట్ కాదులే, అప్పుడు పెడతానులే, ఇప్పుడైతే వద్దు అంటుంది. వద్దు అంటే ఎలా, ఒకసారి సెలబ్రిటీ హోదా వచ్చాక వద్దు అన్నా కుదరదు అమ్మడు అని కారు ఆపుతాడు దక్ష. ఒక కన్వెన్షన్ హాల్ ముందు కారు ఆపడంతో మీకు తెలిసిన వాళ్ళది ఏదైనా ఫంక్షన్ ఉందా అని అడుగుతుంది. హా, బాగా కావలసిన వాళ్ళది ఫంక్షన్, మరి అత్తయ్య వాళ్ళను కూడా తీసుకొచ్చే వాళ్ళం కదా, అయినా ఇంకా ఇప్పుడు 9 అయ్యింది, ఇప్పుడేం ఫంక్షన్ అంటుంది అనుమానంగా భూమి. ఈ మధ్య మాట్లాడకుండా కాసేపు కూడా ఉండలేకపోతున్నావేంటి కలెక్టర్ అమ్మ అని నవ్వుతూ కొద్ది దూరం తన చేయి పట్టుకొని తీసుకువెళ్ళి నెమ్మదిగా చేయి వదిలేస్తాడు దక్షత్. ఏంటి సార్ చెయ్యి వదిలేశారు అని అంటుండగానే మాస్క్ పెట్టుకుంటాడు దక్ష. అరే నేను మాస్క్ తెచ్చుకోలేదు మరి అని అంటుంది. అప్పుడే ఫ్లాష్ లైట్లు వెలుగుతుంటే అటువైపు చూస్తుంది భూమి. కెమెరాస్తో మీడియా అంతా అక్కడ ప్రత్యక్షమవడంతో దక్ష వైపు అర్థం కానట్టు చూస్తుంది.
ఫోటోలు క్లిక్ అనిపిస్తుంటే ప్లీజ్ ఫోటోలేమీ తీయొద్దు అని అంటుంది భూమి. వాళ్ళేం మాట్లాడలేదు, కనీసం తనని ఒక ప్రశ్న కూడా అడగలేదు. సైలెంట్గా ఫోటోలు తీసి సార్ మీరు కూడా మేడం పక్కకు వస్తే అని వాళ్ళు అన్నా సున్నితంగా తిరస్కరిస్తాడు దక్ష్. టకటక ఒక 5-6 ఫోటోలు తీసి దారిచ్చేస్తారు. అసలేమీ అర్థం కాక దక్ష్ వైపు చూసేసరికి పదండి మేడం అని అంటాడు దక్ష్. అక్కడి నుంచి లోపలికి అడుగులు వేస్తుంది భూమి. కొద్దిగా ముందుకు వెళ్ళి ఎక్సలేటర్ ఎక్కగానే అసలేం జరుగుతుంది అని అడుగుతుంది. ఇంకో 2 నిమిషాల్లో నీకే తెలుస్తుంది, కంగారెందుకు అని పైకి వెళ్ళగానే లెఫ్ట్ వైపు వెళ్ళి ఒక డోర్ ఓపెన్ చేయగానే లోపల ఒక ఆడిటోరియంలా ఉండడంతో అందులో జనాలు ఉండడం గమనించి స్టేజ్ వైపు చూసేసరికి స్టేజ్ మీద ఉన్న స్క్రీన్ మీద తన ఫోటోతో పాటు తన టీం మెంబర్స్ ఫోటోలన్నీ డిస్ప్లే అవుతుంటే సన్మానం ఏమైనా చేస్తున్నారా మాకు అని అనుమానంగా అడుగుతుంది. తినబోతూ రుచులెందుకు పద అని ఇక అక్కడి నుంచి చేయి పట్టుకొని ముందుకు తీసుకువెళ్ళేసరికి తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నైని, ఆద్య, సుప్రజ గారు తప్పించి అందరూ ఉండడం గమనించి డౌట్ లేదు, ఇదేదో సన్మాన కార్యక్రమం కదూ, ఇలాంటివి నాకు వద్దని చెప్పాను కదా అంటుంది చిరుకోపంగా. అందరూ తన వైపు చూసి చిన్న స్మైల్ ఇస్తారు తప్ప ఏం మాట్లాడరు. ముందు రోలోకి తీసుకువెళ్ళేసరికి అటుపక్కగా కనిపిస్తున్న పోలీస్ ఆఫీసర్ తన టీమ్మేట్స్ని చూసి వాళ్ళ వైపు వెళ్ళి పోలీస్ ఆఫీసర్ని ఎలా ఉంది సార్ ఇప్పుడు, గాయాలు తగ్గాయా అని పలకరిస్తుంది. I am fine అని చిరునవ్వుతో ఆయన చెబుతారు. అందరినీ పలకరించి అసలేం జరుగుతుంది సార్, మీరైనా చెప్పండి, మా సార్ గారు నాకు ఏమీ చెప్పలేదు అని పోలీస్ ఆఫీసర్ని అడుగుతుంది. కొద్ది క్షణాల్లో తెలుస్తుంది కదా, మాకు కూడా ఏం తెలీదు, రమ్మని ఆహ్వానం వచ్చింది అంతే అని ఆయన అనగానే ఓకే అని వచ్చి తన కోసం ఏర్పాటు చేసిన ప్లేస్లో కూర్చుంటుంది. దక్ష్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళబోతుంటే కొంచెం బాధగా అనిపించినా ఏం మాట్లాడలేకపోతుంది. ఎందుకంటే అక్కడ ఎవరెవరు కూర్చోవాలో సీట్స్ పైన రాసి ఉండడంతో తన వెనకే కూర్చుంటాడు దక్ష్. వాళ్ళు వచ్చిన 5 నిమిషాలకి రావాల్సిన వాళ్ళందరూ వస్తారు. రాష్ట్రపతి, పిఎం, నావిక, వైమానిక, సైనిక అత్యున్నత అధికారులు, హోమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ సహాయ మంత్రి, ఇంకొంతమంది మినిస్టర్స్ అందరూ అక్కడికి చేరుకుంటారు. అసలేం జరిగిందంటే భూమి వాళ్ళు కోలుకున్నాక డైరెక్ట్గా వాళ్ళకి అవార్డు ఇవ్వడంతో పాటు పోస్టింగ్ ఆర్డర్స్ కూడా లైవ్లో ఇవ్వాలి అని క్యాబినెట్ మొత్తం కలిసి డిసైడ్ అయిపోతారు. అంతేకాకుండా భూమి టీమ్మేట్స్కి తనకి హెల్ప్ చేసిన పోలీస్ ఆఫీసర్స్కి కూడా అక్కడే వాళ్ళకు సంబంధించిన అవార్డ్స్, పోస్టింగ్స్ కూడా ఇచ్చేయాలని నిర్ణయించుకుంటారు. ఈ నిర్ణయం క్యాబినెట్ ముందే నిర్ణయించుకున్న మీడియాకి కూడా ముందు చెప్పరు. ముందు రోజు రాత్రి 12 తర్వాత మాత్రమే రిలీజ్ చేశారు ఈ విషయాన్ని. అది కూడా ఛానల్కి ఇద్దరి తరపున అక్కడికి వచ్చేలా లాస్ట్ మినిట్ వరకు బయటికి తెలియనివ్వకుండా ఉండేలా చెప్పే ఆహ్వానిస్తారు వాళ్ళని. తెల్లవారేసరికి టీవీలు అన్నిట్లో ఉదయం 9 గంటలకి లైవ్ రాబోతుంది ఢిల్లీ నుంచి. అదేంటనేది అందరికీ సర్ప్రైజ్ అని మాత్రమే వస్తుంది. దక్షకి హాస్పిటల్కి వచ్చినప్పుడు ప్రధానమంత్రి చెప్పిన విషయం ఇదే. దీనితో పాటు ఇంకొక విషయం కూడా చెబుతారు. దక్ష తన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పి భూమికి చెప్పొద్దని, సర్ప్రైజ్గా ఆ రోజే తెలుసుకుంటుందిలే అని అనడంతో ఎవరు ఏమీ చెప్పరు. ముందు రోజు రాత్రి ఫ్యామిలీ అంతా ఢిల్లీ చేరుకుంటారు. హోటల్ రూమ్లో దిగుతారు. డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తారు అందరూ. అందరూ స్టేజ్ మీద కూర్చున్నాక యాంకర్ మాట్లాడుతూ లైవ్ చూస్తున్న అందరికీ welcome, ఇక్కడేం జరగబోతుందో మీకు ఇప్పుడు అర్థమవుతుంది అని మిసెస్ భూమికా దక్షత్, ఆమె టీం మెంబర్స్, అంతేకాకుండా తనకి సహాయం చేసిన ఒక పోలీస్ ఆఫీసర్, సమ్మిట్ దగ్గర జాగ్రత్తగా అన్నీ చూసుకున్న ఇంకొక పోలీస్ ఆఫీసర్, వీళ్ళందరినీ కూడా సన్మానించి అలాగే కొన్ని అవార్డ్స్ గవర్నమెంట్ ప్రకటించింది. అవి ఇక్కడ ప్రజెంట్ చేయబోతున్నారు. అంతేకాకుండా వాళ్ళందరికీ కూడా లైవ్లోనే పోస్టింగ్స్ ఆఫర్స్ లెటర్స్ ఇవ్వాలని కూడా నిర్ణయించుకోవడంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడమైనది. మొదటిగా మన హోమ్ మినిస్టర్ గారు మాట్లాడతారు అని ఆ అమ్మాయి చెప్పగానే హోమ్ మినిస్టర్ గారు లేచి నిలబడి మాట్లాడడం మొదలు పెడతారు. ఇక్కడున్న వాళ్ళకే కాకుండా దేశం మొత్తంకి తెలుసు భూమిక దక్షత్ అనే పేరు. తను చేసిన సాహసం ఏంటో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. తనకి మేము దేశంలోనే అత్యున్నత పురస్కారమైన కేవలం సైనికులకి మాత్రమే ఇచ్చే పరమ వీర చక్ర పురస్కారం ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. దానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. మామూలుగా అయితే సాహసాలు చేసే వాళ్ళకి బ్రేవరీ అవార్డు ఇస్తారు. కానీ అది కేవలం 6 నుంచి 18 సంవత్సరాల లోపు వయసు వాళ్ళు చేసిన దానికి మాత్రమే అవార్డు ఇవ్వడం జరిగింది. భూమిక దక్షత్ చేసిన సాహసం అంతకంటే గొప్ప సాహసం. సాహసం చేయడం అంటే తెగించి ప్రాణాలు కాపాడడం, లేకపోతే ఏదైనా ప్రమాదం జరగకుండా కాపాడడం చేసిన వాళ్ళకి అలాంటి అవార్డ్స్ ఇస్తాం. కానీ భూమిక దక్షత్ చేసిన దానికి అలాంటి అవార్డు ఇచ్చి సరిపెట్టేసుకోవాలి అని గవర్నమెంట్ అనుకోలేదు.
ఐఏఎస్ ట్రైనింగ్ తీసుకుంటున్న తను కేవలం ట్రైనింగ్ మాత్రమే కాకుండా తన పరిధిలో ఉన్న ఒక అమ్మాయి ప్రవర్తన మీద అనుమానం స్టార్ట్ అయి నాకెందుకులే అని వదిలేయకుండా విషయం ఏంటో తెలుసుకోవాలని ప్రయత్నించిన తను చాలా సాహసమే చేసింది. ఆ అమ్మాయి ఫోన్ కాల్స్ మాట్లాడటం విన్న తను ఏదో జరుగుతుంది అన్న చిన్న ఆలోచన వచ్చి తన అనుమానాన్ని నివృత్తి చేసుకోవడానికి ఒక్కతే సాహసం చేసి ఒక బిల్డింగ్లోకి వెళ్ళి అక్కడ జరుగుతున్న కార్యకలాపాలు తెలుసుకుంది. అక్కడ ఉన్నది కరుడు కట్టిన తీవ్రవాదులు. ఈ మాత్రం తను చిన్న పొరపాటు చేసినా తన ప్రాణాలు గాలిలో కలిసిపోయేవి. అది తెలిసి కూడా చాకచక్యంగా దానిని వీడియో తీయడమే కాకుండా అక్కడి నుంచి తప్పించుకోగలిగింది. ఆ విషయాన్ని తన టీమ్మేట్స్తో షేర్ చేసుకొని అందరూ కలిసి అక్కడితో ఆ విషయాన్ని వదలకుండా మినిస్ట్రీకి వచ్చి వాళ్ళ బాధ్యతగా నా సహాయ మంత్రికి విషయం తెలియజేశారు. అంతటితో వాళ్ళు ఆగిపోలేదు. అక్కడితో బాధ్యత తీరిపోయిందని వెనకడుగు కూడా వేయలేదు తను. తన వెనక జరుగుతున్న మోసానికి ఏం చేయాలో కూడా అర్థం కాక ఎలా అయినా జరిగేదాన్ని ఆపాలి అని అనుకుంది. తనకి తన టీమ్మేట్స్ కూడా సహాయం చేశారు. మొదటి నుంచి తనకున్న అనుమానాలన్నీ కూడా చెబుతూ తన ముందు అడుగు వేయబట్టే తన టీమ్మేట్స్ కూడా తన వెనక అడుగు వేశారు. తను ఏమాత్రం మనకెందుకులే అంటే తన టీమ్మేట్స్ కూడా సైలెంట్ అయిపోయేవాళ్ళు. ఈ విషయం నేను వాళ్ళతో మాట్లాడాకే అర్థమైంది నాకు. తనని పోలీస్ ఆఫీసర్ని బంధించినా కూడా అక్కడి నుంచి బయటపడే మార్గాన్ని కూడా తెలివిగా వెతుక్కుని ఎలా అయినా విధ్వంసం ఆపాలి అనుకుంది. ఆ స్థావరం నుంచి మెయిన్ రోడ్డుకి రావడానికి తను పరుగు పెట్టిన దూరం 8 కిలోమీటర్లు. ఎటు వెళ్తే ఏ దారి వస్తుందో తెలీదు. అదంతా చిట్టి అడవి, రాళ్ళు రప్పలు, కాళ్ళకి చెప్పులు లేవు, పిచ్చి పిచ్చి మొక్కలు, ముళ్ళులు, అడుగడుగున అడ్డంకులే. ఆ ప్రదేశం ఇదే అని వెనక డిస్ప్లే అవుతున్న స్క్రీన్ మీద చూపిస్తూ ఈ ప్లేస్లో నుంచి తలకి గాయం, ఒంటి నిండా గాయాలు, శరీరం లోపలికి వెళ్ళిన మత్తు పొగ, అయినా కూడా సంకల్పం కోసం పరుగులు పెట్టింది తను. ఏ క్షణం తను ప్రమాదంలో పడుతుందో తనకి తెలీదు. అయినా కూడా పరుగు ఆపలేదు. తను రావడం 5 నిమిషాలు లేటైనా ఘోరాలు జరిగిపోయేవి.
ఎలా అయినా ఆపాలి అని తను ప్రయత్నించిన తీరు మాత్రం ఒక సైనికుడు యుద్ధంలో ఎలా అయితే విజయం సాధించాలి అని అనుకుంటాడో అలాగే అనుకుంది తను కూడా. అక్కడి నుంచి తన సంకల్పం గొప్పదైతే దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడు అన్నట్టుగానే ఒక కారు కనిపించడం, వాళ్ళు తనకి హెల్ప్ చేయడం, తనని సమ్మిట్ జరిగే ప్లేస్కి తీసుకురావడం అన్నీ మీకు ఇంతకుముందు వీడియోలో చూశారు కదా. కాబట్టి ఇక దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏమాత్రం సమ్మిట్ డిస్టర్బ్ అవ్వకుండా తను చేయాలనుకున్నది మాత్రం అద్భుతం. ఆ సమయంలో ఈ విషయం బయటకు వస్తే మన దేశ పరువు గాలిలో కలిసిపోయేది. తను పోరాడింది ఉగ్రవాదులతో, తను పట్టించింది మనకి దొరికిన ఒక్కడినే కాదు, వాళ్ళ సంస్థని మొత్తాన్ని కూడా. ఎందుకంటే తనను ఎక్కడైతే బంధించారో అక్కడికి మేము వెళ్ళి చెక్ చేసినప్పుడు వాళ్ళకి సంబంధించిన కొన్ని రహస్యాలు బయటపడ్డాయి. మిలిటరీ అధీనంలో ఉన్న లాడెన్ని ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మాకు తెలిసిన విషయాలేంటంటే మన దేశంలో వాళ్ళ మనుషులు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నారు అన్నది తెలిసింది. మిలిటరీ రంగంలోకి దిగి అప్పటికప్పుడు మొత్తం అందరినీ అదుపులోకి తీసుకుంది. ఈ విషయం ఇప్పటి వరకు తనకి కూడా తెలీదు అనగానే ఆశ్చర్యంగా చూస్తుంది భూమి. తను చేసింది సాహసమే. యుద్ధంలో ఒక సైనికుడు బరిలోకి దిగితే శత్రువుల్ని మట్టుపెట్టి తమ దేశం సరిహద్దుల్లోకి వాళ్ళని అడుగు పెట్టకుండా ఎలా చేస్తారో, టెర్రరిస్టుల ప్లాను అమలుపరచనివ్వకుండా విధ్వంసం సృష్టించకుండా చేయడానికి తను వేసిన అడుగే ప్రథమ కారణం కాబట్టే తనని ఒక వారియర్గా గుర్తించింది గవర్నమెంట్ క్యాబినెట్. మన దేశంలో ప్రతి ఒక్కరూ సైనికులే అని నిరూపించింది తన ప్రవర్తనతో. అందుకే తనకు ఒక అరుదైన గౌరవం కూడా ఇప్పుడు దక్కబోతుంది. అదేమిటంటే అని ఇది నేను చెప్పే కన్నా మన సైనికాధికారి చెబుతారు అని ఆయన్ని పిలిచి హోమ్ మినిస్టర్ గారు వెళ్ళి కూర్చుంటారు. మిసెస్ భూమికా దక్షత్ చేసిన సాహసానికి కాను ఆవిడ చేసిన పోరాటం ఒక ఫైటర్గా చేయడంతో ఆవిడకి మేము సైనిక హోదా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం అని ఆయన అనౌన్స్ చేయగానే భూమి షాక్ అయిపోతుంది. మేము ఎదురుగా ఉన్న శత్రువులతో పోరాడతాం, కానీ తను కనిపించని శత్రువులతో పోరాడి విజయం సాధించింది. ముఖ్యంగా కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడింది. సైనిక హోదా అని ఆశ్చర్యంగా భూమి చూస్తుంటే ఇప్పటి వరకు గేమ్స్లో అత్యున్నత ప్రదర్శన చూపించిన వాళ్ళకి సైనిక రంగంలో ఏదో ఒక పోస్ట్ వాళ్ళకి ఇస్తూ ఉన్నాము మేము.
కానీ నిజంగా తను చేసిన సాహసానికి ఆ గౌరవం ఇచ్చి తీరాలి. తను ఒక వారియర్ కాబట్టి తప్పకుండా తను కూడా ఒక సైనిక అధికారిని లెక్కే వస్తుంది. అందుకే తనకి మిలిటరీ మేజర్గా పోస్ట్ ఇచ్చి పరమవీర చక్ర అవార్డు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం మేము. దానికి సంబంధించిన బ్యాడ్జ్ తనకి అలంకరించాల్సిందిగా మన రాష్ట్రపతి గారిని కోరుకుంటున్నాం అని అనగానే భూమి బొమ్మలా కూర్చుండిపోతుంది. మిలిటరీ అధికారి మాట్లాడుతూ, తను చేసిన సాహసం సామాన్యమైనది కాదు. ఒక దేశ ప్రతిష్టని, గౌరవాన్ని, కొన్ని వేల ప్రాణాలని కాపాడింది. అందుకే తనకి ఈ గౌరవాన్ని అందించడం జరుగుతుంది. ఇది కేవలం తనకు ఒక బాధ్యతగా దేశం తరపున సైనికులుగా మేమిస్తున్న గౌరవం. ఇక నుంచి అలా ఎవరైనా సాహసం చేసే వాళ్ళకి, దేశం కోసం తమ ప్రాణాల్ని పణంగా పెట్టే వాళ్ళకి ఇలాంటి అరుదైన గౌరవాన్ని అందించాలని కొత్తగా నిర్ణయించుకోవడం, జీవో కూడా పెట్టడం జరిగింది గవర్నమెంట్. ఇప్పుడు రాష్ట్రపతి గారు తనకి మేజర్గా గుర్తింపిస్తూ బ్యాడ్జ్ని అందించవలసిందిగా కోరుకుంటున్నాం అని Mrs Bhumika Dakshatram please come to the dais అని ఆయన పిలవగానే అప్పటి వరకు బొమ్మలా కూర్చుండిపోయిన భూమి తన పేరుని పిలుస్తున్నా అలాగే స్టాట్యూలా ఉండిపోవడం చూసి దక్షత్ చిన్నగా నల్లత్రాచు అని చెవి దగ్గర అనగానే ఈ లోకంలోకి వస్తుంది. అప్పటికే ఆడిటోరియం ప్రాంగణం మొత్తం చప్పట్లతో మారు మోగిపోతుంటే కమాన్ మిసెస్ భూమిక దక్షత్రామ్ అని మళ్ళీ ఆయన పిలవడంతో బొమ్మలాగే లేచి నిలబడి ఫ్యామిలీ మెంబర్స్ వైపు ఒకసారి చూస్తుంది. అందరూ సంతోషంగా చప్పట్లు కొడుతుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే వాటిని అదుపు చేసుకొని దక్ష్ వైపు చూసేసరికి చిన్న స్మైల్తో కంగ్రాచ్యులేషన్స్ చెప్పి నవ్వమని వేళ్లతో సైగ చేయగానే చిన్న స్మైల్ ఇస్తూ హుందాగా నడుచుకుంటూ స్టేజ్ మీదకి చేరుకుంటుంది. అందరూ లేచి తనకి చప్పట్లతో తమ ఆనందాన్ని తెలుపుతుంటే తన కళ్ళల్లో మాత్రం ఒకప్పుడు తను చనిపోవాలని తీసుకున్న నిర్ణయాలన్నీ గుర్తుకొస్తుంటే అలాగే అడుగులో అడుగు వేసుకుంటూ రాష్ట్రపతి ముందుకు వెళ్ళి నిలబడుతుంది. మేజర్ ధరించే కోట్, క్యాప్, బ్యాడ్జ్ అన్నీ తీసుకురావడంతో ముందు ఆ కోటుని ధరించమనడంతో అది ధరిస్తుంది భూమి. విజయ్కి అద్వైత్కి విజిల్ వేయాలి అనిపిస్తున్నా అక్కడున్నదంతా అత్యున్నతమైన ఆఫీసర్స్, పైగా అది ఒక డీసెంట్ ప్రోగ్రాం, అలా చేయకూడదు అని తమాయించుకుంటున్నారు. కానీ లేదంటే లేచి విజిల్స్ వేయాలన్నంత కోరిక వచ్చేస్తుంది ఇద్దరికి. భరత్కి డ్యాన్స్ వేయాలి అనిపిస్తుంది. ఆ కోట్ వేసుకోగానే కోట్కి రాష్ట్రపతి తన చేతుల మీదుగా బ్యాడ్జ్ పెడతారు. తర్వాత క్యాప్ కూడా పెట్టేశాక దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ భూమి చేతికి మిలిటరీ ఆఫీసర్ అందిస్తారు. అది అందుకోవడానికి చిన్నగా షివరవుతుంది భూమి చెయ్యి. మరుక్షణమే అక్కడున్న మిలిటరీ ఆఫీసర్స్, కొంతమంది సైనికులందరూ మేజర్కి గౌరవ వందనంగా సెల్యూట్ చేస్తారు. భూమి కూడా తిరిగి సెల్యూట్ చేస్తుంది. ఇది మీకు మేము ఇస్తున్న గౌరవం. మీరు మీ కోరిక ప్రకారం కలెక్టర్గానే మీ బాధ్యతలు నిర్వర్తించవచ్చు. కానీ మిలిటరీలో కూడా మీకు ఈ గౌరవం ఉండిపోతుంది అని చెబుతారు వాళ్ళు. ఆ క్షణం ఏం మాట్లాడాలో కూడా భూమికి అర్థం కాలేదు. అసలు మాటలు కరువైపోయాయి. ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉండాల్సిన తను ఈరోజు ఇక్కడ ఇలా అనుకోగానే దానికి కారణమైన వాళ్ళందరూ తన కళ్ళ ముందు మెదులుతుంటే గట్టిగా ఏడ్చేయాలి అనిపిస్తుంది తనకి. కథ కొనసాగుతుంది. ఒక ఆడపిల్లకి ఇలాంటి అరుదైన గౌరవం దక్కితే ఎంత ఆనందం కదా. ఇలాంటి సపోర్ట్ భూమికి దొరికినట్టు సపోర్ట్ అందరికీ దొరికితే ఎంతోమంది ఆడపిల్లలు మన దేశంలో ఇలాంటి అరుదైన గౌరవాలు అందుకుంటారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.